Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలి అనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డి మెడకు లిక్కర్ స్కామ్ చుట్టుకోబోతోందా? ఏ లిక్కర్ స్కామ్నైతే చంద్రబాబు నాయుడు మీద ఆరోపించాడో ఇప్పుడు అదే తనకి మెడకి పాములా చుట్టుకోబోతోంది అని చాలా వరకు వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. వాసుదేవరెడ్డికి సిఐడి లుకౌట్ నోటీసులు ఎందుకు జారీ చేసింది? వాసుదేవరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుంటాడేమో అని కొన్ని దస్త్రాలు మాయం చేసి కొన్ని హార్డ్ డిస్కులని మాయం చేసే ప్రయత్నంలో అవి తీసుకెళ్లి సిఐడి చేతుల్లో పెట్టేసినట్టుగా అయిపోయిందా? జగన్మోహన్ రెడ్డి ఈ లిక్కర్ స్కామ్లో దరిదాపుగా 1,00,000 కోట్ల రూపాయలు ఆయన వెనకేసుకున్నట్టుగా వస్తున్న సమాచారంలో ED ని కూడా ప్రవేశపెట్టాలి ఈ లిక్కర్ స్కామ్లోకని చంద్రబాబు నాయుడు ఎందుకంటూ ఉన్నాడు? అసలు Jaganmohan Reddy versus liquor scam ఏమిటి అనేది ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. Kundabaddalu ప్రేక్షకులు మాత్రం ఈ వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. ఇక జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మీద ఎబ్బడి ముబ్బడిగా కేసులు పెట్టే ప్రయత్నం చేశాడు. అందులో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా జరిగిన ఒక స్కామ్ అని చెప్పి కానీ, లేకపోతే outer ring road, inner ring road alignment చేంజింగ్లో జరిగిన స్కామ్ అని కానీ, లేకపోతే ఇన్సైడర్ ట్రేడింగ్ రాజధాని భూముల్లో జరిగిందనేది కానీ, ఇక లిక్కర్లో కూడా చంద్రబాబు నాయుడు లిక్కర్ విధానాన్ని మార్చి ఎవరికో కొత్త వాళ్ళకి కొన్ని లైసెన్సులు ఇచ్చి అందులో పెద్ద స్కామ్ చేశాడు అని ఆరోపణ చేస్తూ ఆ రోజున తన చేతిలో ఉన్న సిఐడి ద్వారా ఒక కేసు పెట్టించాడు. కానీ మరి ఎన్నికల ఫలితాలు తారుమారైపోవటం మూలాన జగన్మోహన్ రెడ్డి అత్యంత ఘోరంగా 11 సీట్లకే పరిమితం అయిపోవటం మూలాన అధికార మార్పిడి జరిగింది. ఎందుకంటే ఇది ఎన్నికల ప్రక్రియ మన రాజ్యాంగబద్ధంగా ఉండేదే. 5 సంవత్సరాలకు ఒకసారి ఓడలు బళ్ళు అవుతూ ఉంటాయి, బళ్ళు ఓడలు అవుతూ ఉంటాయి. అధికారంలో ఉన్నంతకాలం మనంతటోడు లేడు అని విర్రవీగిన వాళ్ళందరూ అధికారం పోగానే ఎలా ప్రవర్తిస్తారో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ధర్నా ఒక పెద్ద ఉదాహరణ. 45 రోజులు కూడా కాకముందే ఏదో రాష్ట్రంలో అరాచకం ప్రబలిపోతోంది, ఈ టీడీపీ అధికారంలో ఉండి ఎన్నో అరాచకాలు చేసేస్తోంది, ఆర్టికల్ 356ను వాడి అసలు రాష్ట్రపతి పాలనే పెట్టాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనే విషయాన్ని కూడా ఆయన ఆరోపణ చేస్తూ ఉన్నాడు. ఇక ప్రతిపక్ష హోదా మీద అయితే ఆయన రకరకాల అప్పగింతలు గెంతుతూ ఉన్నాడు, అది వేరే విషయం. ఇక లిక్కర్ స్కామ్కి వచ్చేటప్పటికి గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూప్రపంచం మీద ఎక్కడ అమ్మని బ్రాండ్లన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అమ్మారు. దాన్ని తాగి చాలామంది ఆరోగ్యాలు పాడు చేసుకున్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ విషయాన్ని తాను హోంమంత్రికి విన్నవించుకుంటూ దీని మీద సిబిఐ దర్యాప్తు జరిపించాలని అప్పట్లో అంటే ఎన్నికలకు ముందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలైన పురంధరేశ్వరి కూడా ఒక లేఖ రాయటం జరిగింది. దాంతోపాటుగా ఆవిడ కంప్లైంట్ను కూడా స్వయంగా అమిత్ షాకే ఇచ్చింది. కానీ ఎన్నికల టైం కాబట్టి దాన్ని అంతగా పట్టించుకొని ఉండరు. కానీ ఇప్పుడు అధికార మార్పిడి జరిగిపోయిన తర్వాత తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ లిక్కర్ స్కామ్ను బయటకు తీయటం మొదలుపెట్టారు. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి ఈ లిక్కర్ స్కామ్ అనే ఒక తేనె తుట్ట మీదకి రాయి కొట్టి ఆ ఈగలన్నిటినీ చంద్రబాబు నాయుడు చుట్టూతా ముసురుకునే విధంగా చేద్దాం అనుకున్నాడో, తారుమారైపోయిన ఈ ఎన్నికల ఫలితాల మూలాన ఇప్పుడు ఆ ఈగలన్నీ జగన్మోహన్ రెడ్డినే చుట్టుకోవటం మొదలుపెట్టాయి. అసలు ఢిల్లీ లిక్కర్ స్కాము చాలా చిన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దాంతో పోలిస్తే. ఏదో 100 కోట్లు రూపాయలు సౌత్ గ్రూపు ఇలాంటివి ఏదో కొన్ని ఆరోపణలు చేసి ED కూడా స్వయంగా కేసులు కట్టడం కూడా జరిగింది. దాన్ని బేస్ చేసుకుని చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇందులోకి ఈడీని కూడా ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది, ఇందులో ED కూడా ఒక భాగం అవ్వాల్సిన అవసరం ఉంది అని నిన్న అసెంబ్లీలో కూడా చెప్పారు. ED ఎందుకు వస్తుంది అని అంటే దానికి ఉన్న కారణాలు ప్రత్యేకంగా కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇందులో జరిగిన స్కామ్లో దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయలు క్యాష్ రూపేణా 5 సంవత్సరాల్లో ఈ లిక్కర్ షాపుల్లో ఏదైతే అమ్ముతున్నారో దాన్ని కేవలం క్యాషే చేసుకోవటం మూలాన, ఆ క్యాష్ ఎటు వెళ్ళింది అనేది లెక్కలు తేలకుండా ఉండటం మూలాన, అందులో మరి ఇంత భారీ మొత్తంలో సొమ్ము ఉన్నప్పుడు ED ఎంటర్ అయి తీరాల్సిందే కదా. అందుకని ఈడీని కూడా తీసుకొచ్చి ఇందులో ఇరికించే ప్రయత్నాలు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నాడు. దీంతో పాటుగా ఏ రోజైతే అధికార మార్పిడి జరిగిందో ఆ రోజున ఈ బ్రెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ ఈ వాసుదేవరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుంటాడేమో అనే దానితోటి కొన్ని దస్త్రాలని, హార్డ్ డిస్క్ల్ని మాయం చేసే ప్రయత్నం చేశాడు. తన సొంత కారులో తానే స్వయంగా ఆఫీస్కి వచ్చి వాటన్నిటిని కారులో వేసుకుని హైదరాబాదు ఎంచక్క తుర్రుని పారిపోయాడు. లోకల్గా స్థానికులు చూసి ఆ సమాచారాన్ని పోలీసులకు చేరవేయటం జరిగింది. అప్పట్లోనే సిఐడి ఆఫీసర్లు కూడా హైదరాబాదులో ఉన్న వాసుదేవరెడ్డి ఇంటికొచ్చి ఆ దస్త్రాలని, ఆ హార్డ్ డిస్కుల్ని ఫైండ్ అవుట్ కూడా చేశారు. ఆయన దగ్గర స్వయంగా దొరికాయి. ఆ తర్వాత ఆయన మీద కేసు కూడా పెట్టారు. ఆ కేసు కాకుండా ఇప్పుడు వాసుదేవరెడ్డి ఇలాంటి ఏదైనా ఒక ప్రయత్నం చేస్తాడేమో, లేకపోతే అసలు ఆయనే మిస్ అయిపోతాడేమోనని వాసుదేవరెడ్డి మీద లుకౌట్ నోటీసును కూడా ఈ రోజున సిఐడి ద్వారా ఇప్పించడం జరిగింది.
అంటే ఇక వాసుదేవరెడ్డి ఎక్కడికి తప్పించుకునే ప్రయత్నం చేయలేడు. అసలు ఇంకా మరి లిక్కర్ స్కాము, లిక్కర్ స్కాము అని ఆరోపిస్తున్నారు. ఇందులో ఏమిటి లిక్కర్ స్కాము అని అంటే, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ ఒకటి చెబుతూ ఉండేవాడు, ఈ కంపెనీలు ఏదైతే తాను అమ్ముతున్న ఈ లిక్కర్ బ్రాండ్ కంపెనీలు ఏమున్నాయో, బూమ్ బూమ్ బీర్ కానీ లేకపోతే ప్రెసిడెంట్ మెడల్ కానీ ఇత్యాది పేర్లతోటి వచ్చిన నాసిరకపు ఈ మందు అన్నిటినీ చంద్రబాబు నాయుడే ఈ కంపెనీలన్నిటికీ పర్మిషన్ ఇచ్చి వెళ్ళాడు అని ఆరోపిస్తూ ఉండేవాడు. ఇప్పుడు అది తన మెడకే చుట్టుకోబోతోంది. చంద్రబాబు నాయుడు పర్మిషన్ ఇచ్చినా ఆ తరువాత వాళ్ళని నయానా భయానా బెదిరించి ఆ పర్మిషన్లు మొత్తం, ఆ కంపెనీల లీజులు మొత్తం ఎవరికి ఇప్పించారు, ఆ కంపెనీ లీజు అలా వాళ్ళకి ఇప్పించేసి వాళ్లే తయారు చేయటం, వాళ్లే ఏపీబీసీలకు అమ్మటం, దాని ద్వారా లిక్కర్ షాపుల ద్వారా ఈ మద్యం మొత్తాన్ని మీద వచ్చే డబ్బంతా క్యాష్ రూపేణా ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఇవన్నిటినీ తేల్చటం కోసం ఇప్పుడు సిఐడి ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగా అసలు ఈ లిక్కర్ కంపెనీలకి కొత్తగా ఇచ్చిన ఆ పర్మిషన్ల తాలూకు కానీ వాటన్నిటినీ వాళ్ళు లీజుకు తీసుకున్న విధానంలో కానీ ఒక 3,000 కోట్ల రూపాయలు ముడుపులు చేతులు మారాయి అని ఈరోజు సిఐడి దాని మీద ఫైండ్ అవుట్ చేయటం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో 3,000 కోట్ల రూపాయల మొత్తంలో ముడుపులు కానీ 1,00,000 కోట్ల రూపాయల మొత్తంలో లిక్కర్ మీద వచ్చిన ఆదాయంలో జరిగిన గోల్మాల్ కానీ జరగటం మూలాన ఈ రోజున ED ఎంటర్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా మరి ఇప్పుడు ఉన్న చంద్రబాబు నాయుడు గవర్నమెంటు దీన్ని ED కూడా అప్పచెప్పే అవకాశాలే మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడే స్వయంగా అసెంబ్లీలో ఈ విషయమై ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వటం కూడా జరిగింది. మరి వీటన్నిటి ద్వారా దీని అంతటికీ ఫైనల్ బెనిఫిషరీ ఎవరు, ఈ డబ్బంతా ఎవరి దగ్గర ఉంది అని అంటే అల్టిమేట్గా అన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డికే చూపించబోతున్నాయి. కాబట్టి మరి ఏ లిక్కర్ స్కామ్ని అయితే చంద్రబాబు నాయుడు మీద ఆరోపించాడో ఇప్పుడు అదే లిక్కర్ స్కామ్ ఈయన మెడకు చుట్టుకోబోతుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.